నమస్తే.
ఏమన్నా ఫోన్ చేసి మళ్ళీ వీడియో పంపిస్తా అంటే మరి ఏది?
పంపిస్తాను నేను, ఇంట్లోకి పోతున్నాము మేము. ఫంక్షన్ ఉందన్న 2 రోజులాయే.
ఫంక్షన్ ఉందా?
అవును.
మరి అదే వీడియో పంపిస్తే లైవ్లో మాట్లాడాలంటివి, ఇప్పుడు ఏంది మరి అట్లనే ఉంటే ఇడిచిపెడితే మరి ప్రెస్ మీట్ పెట్టిస్తా అంటే తెల్లారే.
లేదన్న, నాకు ఇంట్లో కోడు ఉంది, ఫంక్షన్ ఉంది. అవసరం అనుకుంటే తెలుసుకోరు మీరు,
ఎవరు తెలుసుకోమంటావు?
ఎవరినన్నా తెలుసుకోరు జలంధర్కి ఫంక్షన్ ఉందా లేదా అని.
ఆహా, జలేంద్ర ఫంక్షన్ కాదు కానీ ఇప్పుడు నీకు ఇంట్లో ఫంక్షన్ ఉంటే కరెక్టే కానీ మరి ఆమె 10 రోజులు ఉంది 11 రోజులు ఉంది చేస్తుంది కదా ధర్నా.
అన్న మేమేం చేయమన్నా, నేనేం చేయాలో చెప్పండి.
మీరే చేస్తారటగా. సీసీ శ్రీనివాస్ దగ్గరికి నిన్న పంపించారటగా మహిళల్ని ఇక్కడ వాళ్ళను. సీసీ శ్రీనివాస్ దగ్గరికి, ఏది ఏపీఎం దగ్గర, ఏపీఎం లేడు కానీ సీసీ శ్రీనివాస్ దగ్గరికి పంపించారటగా.
ఎవరన్నా?
నిన్న మల్లాపూర్ ఆఫీస్కి పంపించారటగా మహిళలను. మేము వివోఏని పెట్టుకుంటామని.
అన్న నేను ఇండ్లలో కోడు ఉంది, నేను చిట్టాపూర్ ఉన్నా, వచ్చి 2 రోజులు ఆయా చిట్టాపూర్లో. నాకేం తెలుసు అన్న, నా పేరు వాడుకొని అనవసరంగా నన్ను.
నువ్వు ఆ రోజు చేసినావు కదా, మరి లైవ్ పెట్టాలి, నువ్వు మాట్లాడాలి, ఇక్కడ విషయాలు తెలుసుకోండి, ఎందుకు ఫోన్ చేసినావు అని అన్నావు.
అన్న ఆ రోజు చేసింది వాస్తవమే, కానీ నేను మీకు చెప్తా అన్న, నేను ప్రెస్ మీట్ పెడతా అన్న, చెప్తానన్నా. నాకు ఇండ్లలో కోడు ఉంది, ఇక్కడ వర్క్ ఉంది, నేను ప్రెస్ మీట్ పెట్టలే, చెప్పలే.
అంటే నీ ప్రమేయం ఏం లేదు ఇప్పుడు ఈ విషయంలో,
ఏ విషయంలో
ఈ సరిత విషయంలో?
నా ప్రమేయం ఎందుకు ఉందన్న? మీకు ఇట చెప్పిందా సరిత నా ప్రమేయం ఉందని?
సరితతోనే మాట్లాడి ఇప్పుడు నీతో మాట్లాడితే అపాయింట్మెంట్ లెటర్ ఇప్పిస్తాను అని చెప్పినవాడు.
అన్న అవన్నీ రాంగ్ ముచ్చట అన్న. అయితే మొన్న పొద్దుగల మీతో మాట్లాడినా చూడండి, మాట్లాడితే వాళ్ళు తిట్టిరు, తిడితే
ఎవరు తిట్టిరు?
సరిత వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ప్రసాద్ తిట్టిరు. తిడితే నన్నెందుకు తిడుతుర్రు, నా ఇన్వాల్వ్మెంట్ ఏముంది, నన్నెందుకు తిడుతుంది అంటే నేను మాట్లాడిపిస్తా పో అల్లుడు అని ఆమె సరితకు పరిచయం ఉన్న ఆమె అన్నది.
ఎవరు?
అంటే సరే
నువ్వే అంటున్నావాటగా నాతో మాట్లాడితే అపాయింట్మెంట్ లెటర్ ఇప్పిస్తా అని. ఇప్పుడు ఇక శ్రీనివాస్ రెడ్డి వేయండి, నువ్వు వచ్చినావు మళ్ళా?
అన్న అన్న నాకు సంబంధం లేదన్న, నువ్వు నన్ను అనవసరంగా ఏదో ఒకటి అడిగి నన్ను అనవసరంగా ఇరికిద్దామని చూడకుర్రి.
నిన్ను ఇరికిస్తానా నేను? నీ పార్టీ మొత్తం జువ్వాడి నరసింహరావే నీ అనుకున్నాడు, నిన్ను ఇరికిస్తానా?
పార్టీకి దానికి సంబంధం లేదన్న, సరితకు మాకు ఎలాంటి సంబంధం లేదు, అది పార్టీ ఇష్యూ కాదు, పార్టీ లెక్క కాదు, మాకు సంబంధం లేదన్న.
ఒకవేళ ఉంటే సరే, నేను మళ్ళీ వస్తాగా, నేను రేపు వస్తున్నా, నేను మల్లన్న కూడా వస్తాడు, మల్లన్న వస్తాడు, ఇంకా బీసీ నాయకులు వస్తాడు, అలా రాష్ట్ర ఎవరు విశ్వకర్మ రాష్ట్ర అధ్యక్షుడు కూడా వస్తున్నాడు. ఇక మరి మీ జువ్వాడి నరసింహారావు ఏమో అనుకుంటాడు కానీ నేను తెప్పిస్తా మొత్తం కోరుట్ల కాడ మొత్తం రోడ్డు బ్లాక్ చేస్తా చూడు.
అది మీ ఇష్టం అన్న.
కోరుట్ల కాడ మొత్తం రోడ్డు బ్లాక్ చేస్తా, నేను చేస్తా. రాష్ట్ర స్థాయిలో నేను అలా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జాతీయ నాయకులకు కూడా చెప్పిన ఏం జరుగుతుంది కోరుట్ల, ఒక మహిళను పట్టుకొని ఒక మహిళను పట్టుకొని 11 రోజులుగా టెంట్ కింద నిరాహార దీక్ష చేస్తున్న పట్టించుకుంటలేరంటే కాంగ్రెస్.
నాకు అన్న అయ్యో మీరు ఫోన్ కట్ చేస్తేనేమో ఫోన్ కట్ చేసిర్రు అంటారు, నాకు సంబంధం లేదన్న, నేను ఇళ్ళకైనా
నేను మొత్తం డీటెయిల్స్ ఇస్తా, నీకు సంబంధం లేదని అంటున్నావు కదా, ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతారు ఈ విషయంలో నేను మొత్తం తీస్తా అట్లా.
తీయుర్రి,
ఓకే ఉండు.
ఉండుర్రి.